ఈరోజు cpm పార్టీ చిల్పూర్ మండల కమిటీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం దీనికి ఒక ప్రత్యేకమైనటువంటి అంశం. నిన్న చిల్పూర్ మండల కేంద్రంలో ఎంఆర్ఓ ఆఫీసులో ఆర్ఐ అవినీతికి పాల్పడుతూ ఇరవై ఆరు వేల రూపాయల లంచం తీసుకుంటూ దొరికినటువంటి అంశం. ఈ అంశం గత రెండు సంవత్సరాల నుండి ఈ స్థానిక ఎంఆర్ఓ సరస్వతి మేడం గారు ఆధ్వర్యంలో ఈ రెవెన్యూ అధికారులు ఒక్కొక్కరి అధికారి ఒక్కొక్క అసిస్టెంట్ను డబ్బులు వసూలు చేయడానికి ఒక్కొక్క అసిస్టెంట్ను పెట్టుకొని డబ్బులు వసూలు చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అట్లాంటి అంశాలు జరుగుతున్నాయి అని చెప్పేసి మేము cpm పార్టీగా పలుసార్లు హెచ్చరించినాం. ఆ హెచ్చరించిన సందర్భంగా కూడా ఆమె ఏ ఒక్క రోజు కూడా పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. ఎంఆర్ఓ స్థాయిలో ఉన్న వాళ్ళు డబ్బులు వసూలు చేయమంటేనే కింది స్థాయి అధికారులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అన్ని డబ్బులు, వేలాది డబ్బులు ఒక కళ్యాణ లక్ష్మికి సంతకం చేస్తే మూడు వేలు, ఒక విద్యార్థుల సర్టిఫికేట్కి వెయ్యి రూపాయలు, ఒక రైతుకు పోలియో పానీలు కావాలంటే వెయ్యి నుంచి ఒక్కొక్క రైతు నుంచి ముప్పై ఆరు వేల రూపాయలు వాళ్ళు వసూలు చేసినటువంటి దాఖలున్నాయి. ఈ డబ్బులు ఎందుకని అడిగితే కూడా ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది, మేము ఒక్కలమే ఏం తినము అని చెప్పేసి వాళ్ళు చాలా సందర్భాలు సందర్భాలలో చెప్పినటువంటి అంశాలున్నాయి. కాబట్టి దీన్ని పై అధికారులు కావచ్చు, ఏసీబీ అధికారులు కావచ్చు, వాళ్ళు ఇప్పటికైనా లోతుగా పరిశీలించి ఎంఆర్ఓ అసిస్టెంట్గా పనిచేస్తున్నటువంటి అతనిని అకౌంట్ను కనుక తీసినట్లయితే కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ మేడం కానీ వాళ్ళకి కానీ రైతుల నుండి వచ్చినటువంటి ట్రాన్సాక్షన్ బయటకు వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి దీన్ని పూర్తి స్థాయిలో విచారణ జరిపి బాధ్యులైనటువంటి ఎంఆర్ఓ గారిని కానీ అక్కడున్నటువంటి అవినీతికి పాల్పడుతున్నటువంటి అధికారుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము cpm పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే చిల్పూరుగుట్ట వ్యవహారంలో కూడా గతంలో కూడా చెప్పినాం, అన్ని అక్రమాలు జరుగుతున్నాయి. చిల్పూరుగుట్టకు ఉన్నటువంటి భూమితో పాటు మండలంలో ఉన్న ప్రభుత్వ పొరం భూములు అన్నీ అన్యాక్రాంతమవుతూ ఉన్నాయి. ఆ రాజకీయ నాయకులు రాజకీయ అండదండాలతోటి భూములన్నీ అక్రమాలకు గురవుతూ ఉన్నాయి. ఆ భూముల్ని పేద ప్రజలకు పంచమని మేము అడిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయినా వాళ్ళు వినిపించుకున్నటువంటి పరిస్థితి లేదు. పక్కనే ఉన్న రెడ్ మిక్స్ వాళ్ళు అది ప్రభుత్వ భూమిలో ఉన్నది అని అంటే కాదు అని చెప్పి ఎంఆర్ఓ అధికారులు గతంలో కావచ్చు, ఇప్పుడున్న అధికారులు కావచ్చు, డబ్బులకు కక్కుర్తిపడి డబ్బులు తీసుకొని వాళ్ళకు పర్మిషన్లు ఇవ్వడం జరిగింది. అట్లాగే ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి భూములన్నీ అక్రమాలకు గురవుతూ ఉన్నాయి. అవన్నీ పేదలు కనుక అందులో ఇండ్లు కట్టుకుంటే ఆ పేదలు కట్టుకున్న ఇండ్లను వదిలిపెట్టి ఇంకా ఎవరైనా భూములు లేని వాళ్ళు ఉంటే కనుక ఇక్కడ ఈ అనేకమైనటువంటి ఒక నలభై యాభై ఎకరాల భూమి ఉన్నది. మండల కేంద్రంలో చాలామంది భూములు లేనటువంటి రైతులు ఉన్నారు, కూలి చేసుకునేటువంటి ప్రజలు ఉన్నారు. వాళ్ళందరికీ ఇక్కడ పునరావాసం కల్పించడం కోసం ఇక్కడున్న భూములని అక్రమానికి గురకాకుండా ఉండడం కోసం వారందరికీ ఈ ఇందిరమ్మ ఇండ్ల పేరుతోటి ఇక్కడనే మండలంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ ఇక్కడ ఇండ్లకు నిర్మాణం చేయించుకోవడం కోసం ప్రభుత్వం కానీ, అధికారులు కానీ, ఆర్డీఓ కానీ, కలెక్టర్ కానీ ఆదేశాలు ఇచ్చి వారికి పునరావాసం కల్పించాలని చెప్పి కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ రెడ్ మిక్స్ పేరుతోటి వేలాది రూపాయలు దండుకుంటా ఉన్నారు. ఆ రెడ్ మిక్స్ తోటి మనకు గుట్టాలు అన్యాక్రాంతమవుతూ ఉన్నాయి. ఆ క్రషర్ తోటి దీంతో మనకు ఉపయోగం లేనటువంటి అంశంగా ఉన్నది. కాబట్టి వెంటనే ఆ రెడ్ మిక్స్కు మొన్ననే ఒక వారం రోజుల కింద అవి నాటినరు. ఆ నాటిన సందర్భంలో కూడా ఇప్పటికి కూడా రెడ్ మిక్స్ వారిని వెంటనే తొలగించాలనే ఆదేశాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉన్నది. వారిని వెంటనే తొలగించకుంటే ఒక రెండు నెలల్లో కానీ నెల రోజుల్లో కానీ ఈ నెల రోజులలో మేము సిపిఎం పార్టీగా పేదలను తీసుకొచ్చి ఎర్ర జెండాలు వాతి వాళ్ళందరికీ గృహం ఇండ్లు నిర్మించుకోవడం కోసం మేము జెండాలు వాతి వాళ్ళ గృహ నిర్మాణం కోసం మేము ప్రయత్నం చేస్తామని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.